అందరూ బాగున్నారా? I think అందరూ బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఈరోజు ఒక కొత్త టాపిక్తో ఇన్బౌండ్ వెబ్ యూఆర్ఎల్లోనే చాలా రీసెర్చ్ చేయవలసినవి, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సో ఒక స్మాల్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. సో మీరు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అనేక మందికి యూస్ఫుల్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళినట్లయితే కాంటాక్ట్ సెక్షన్లో ప్రీవియస్ సెక్షన్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లీడ్స్ యొక్క ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసాం, డీల్స్ యొక్క ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసి డేటాని ట్రాన్స్ఫర్ చేయడం మనము చూడడం జరిగింది. సో ఈరోజు కాంటాక్ట్ సెక్షన్లో ఉన్న ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడం ఎట్లా అనేది అన్ని మనం ఈరోజు క్విక్గా తెలుసుకుందాం. సో ఇది తెలుసుకోవడానికి ఒక స్మాల్ మాన్యువల్ డేటాని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినట్లయితే యూజర్ ఇంటర్ఫేస్లో మనకి డేటా ఫిల్ అవుతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనము బ్యాక్ అండ్ ఫీల్డ్స్ని, ఫీల్డ్ వాల్యూస్ కాదు, with help of field వాల్యూస్ని బేస్ చేసుకొని మనము ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసినట్లయితే మీకు ఈజీగా డేటాని ట్రాన్స్ఫర్ చేయడానికి కాంప్లికేటెడ్ లేకుండా మీరు డేటా ట్రాన్స్ఫర్ చేయొచ్చు బిట్రిక్స్లోకి. సో దానికోసం నేను ఒక మాన్యువల్ డేటాని ఎంటర్ చేశాను. ఇది ఆల్ ఇన్బిల్ట్ ఫీల్డ్స్తోనే డేటాని ఎంటర్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరు డైరెక్ట్గా ఒక మాన్యువల్ డేటా ఎంటర్ చేసి మీరు వెంటనే డెవలపర్ రిసోర్స్లో ఇన్బౌండ్ వెబ్ యూఆర్ఎల్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇన్బౌండ్ వెబ్ యూఆర్ఎల్ ఒక క్రియేట్ చేయడం జరిగింది. మీరు కాంటాక్ట్ పేజ్ యొక్క ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయాలంటే the mean ఆ ఫీల్డ్ ఐడెంటిఫికేషన్ కోసం యాజ్ వెల్ యాజ్ ఫీల్డ్ డేటాని కాంటాక్ట్ పేజ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఈ మెథడ్ని crm.contact.get, ఇది డేటా ట్రాన్స్ఫర్మేషన్ కోసం యాడ్, గెట్ అంటే మనము కాంటాక్ట్ పేజ్లో ఉన్న దాన్ని మనము get is nothing but read. Sir read option మనము పోస్ట్ మ్యాన్ ద్వారా మనము ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయొచ్చు. యాడ్ అంటే మొత్తం యాడ్ అంటే ఒక సపరేట్ కాంటాక్ట్ సెక్షన్ని క్రియేట్ చేయడం. సో కాబట్టి ఇది మీరు crm.contact.add method pass చేసి ఈ వెబ్ కాల్ రెస్ట్ ఏపీఐని మీరు కాపీ చేసుకొని, మీరు బిఫోర్ కాపీ చేసుకునే ముందు సేవ్ చేసి డైరెక్ట్ మీరు పోస్ట్ మ్యాన్ ఓపెన్ చేసి ఫస్ట్ మీరు డేటా ట్రాన్స్ఫర్మేషన్ చేసే ముందు మీరు ఏం చేయాలంటే ఈ సిఆర్ ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడానికి ట్రై చేయండి. crm.contact.get అనే దాన్ని పాస్ చేసి మీ యొక్క CRM యొక్క ఐడిని మీరు రికగ్నైజ్ చేసి దాని తర్వాత వచ్చిన ఎక్స్పెక్టెడ్ అవుట్పుట్లో మీరు ఏ ఫీల్డ్స్లో అయితే డేటాని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారో ఆ ఫీల్డ్స్ అన్నింటిని కూడా మీరు సపరేట్గా నోట్బుక్లోనో నోట్ సపరేట్గా తీసుకొని మీ యొక్క ఏదైతే ఇన్పుట్ సోర్స్ నుండి డెస్టినేషన్కి రీచ్ అవడానికి కావాల్సిన ఫీల్డ్స్ని మ్యాప్ చేసి మీరు డేటాని కాంటాక్ట్ పేజ్లోకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో కాబట్టి ఇది ఒక పొజిషన్, నేను మాన్యువల్గా ఎంటర్ చేసిన డేటాలో ఐడెంటిఫై చేస్తున్నా. Comment section, next name it required, last name it required. So ఇట్లా మీరు ఫీల్డ్స్ మీరు ఐడెంటిఫై చేసినట్లయితే నెక్స్ట్ ఫోన్ నెంబరు, మీకు ఎన్ని మల్టిపుల్ ఫోన్ నెంబర్స్ కావాలనుకుంటే ఈ విధంగా ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, ఈ విధంగా ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసుకొని డేటాని త్రూ పోస్ట్ మ్యాన్ ద్వారా కావచ్చు, మీ ఎక్స్టర్నల్ సోర్స్ అప్లికేషన్ ద్వారా కానీ డేటా ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి ఈజిబుల్ అవుతుంది. సో ఈ విధంగా ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేయడము ఇన్బౌండ్ వెబ్ URL ద్వారా. సో I think మీకు ఈ సెషన్ అర్థమైంది అనుకుంటున్నా. సో మరొక టాపిక్తో ఇప్పుడు ఈరోజు ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసాం కదా, నెక్స్ట్ టాపిక్ ఈ ఫీల్డ్స్ ద్వారానే API ద్వారా మనం డేటాని పుష్ చేయడానికి ట్రై చేద్దాం. సో అంతవరకు stay back, like and subscribe, and మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you.